హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు మొత్తం నూట ఇరవై మంది విద్యార్థులు చదువుతున్నారు. చదువును అందించేందుకు సరిపడా విద్యను బోధించే ఉపాధ్యాయులు లేక, మౌలిక వసతులు, తరగతి గదులు, క్రీడా ప్రాంగణం, టాయిలెట్ లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ప్రధాన ఉపాధ్యాయులు తెలియజేశారు. ఎల్కతుర్తి మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని పాఠశాలలో కన్నా ఎల్కతుర్తి బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో నూట ఇరవై మంది విద్యార్థుల సంఖ్య ఎక్కువ. పాత ప్రధానోపాధ్యాయులు రాజిరెడ్డి అనిల్ సార్ ఇంతమంది విద్యార్థులను ఈ పాఠశాలకు తీసుకురావడం జరిగింది. వారు రిటైర్మెంట్ అయి వెళ్లిపోవడంతో ఉపాధ్యాయులు లేక ఇబ్బందులు కలుగుతున్నాయి. పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండి తరగతి గదులు తక్కువగా ఉన్నాయి. ఉపాధ్యాయులు కూడా తక్కువగా ఉన్నారు. వెంటనే బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలకు ఎల్కతుర్తి ఎంఈఓ మరియు పై అధికారుల చొరవతో విద్యార్థులకు సరైన విద్యతో పాటు మౌలిక వసతులు, తరగతి గదులు, క్రీడా ప్రాంగణం, మంచి భోజన సదుపాయం కల్పించే విధంగా పై అధికారులు చొరవ చూపాలని విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రధాన ఉపాధ్యాయురాలు విజయ కోరడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. మాది ప్రాథమిక పాఠశాల బీసీ కాలనీ ఎల్కతుర్తి, ఎల్కతుర్తి మండల్, డిస్టిక్ హనంకొండ. మరి మా పాఠశాలలో మౌలిక వసతులు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ స్ట్రెంత్ మాత్రము నూట ఆరు ఉన్నారు, కానీ క్లాస్ రూమ్స్ మాత్రము మూడే ఉన్నాయి. పిల్లల్ని మరి ఐదు క్లాసులకు ఐదు తరగతులు ఉండాలి. మరి క్లాస్కి ఒక టీచర్ కూడా కంపల్సరీ ఉండాలి. ఐదు తరగతులు ఐదుగురు టీచర్లు ఉండాలి, ఒక ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ఉండాలి. కానీ ఈ పాఠశాలలో నేను మొన్న జూలై థర్టీ ఫస్ట్కు ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. మరి ఇక్కడ ప్రధానోపాధ్యాయులు రాజిరెడ్డి సారు మరి రిటైర్డ్ కావడం జరిగింది. ఒకసారి ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోవడం జరిగింది. రెండు పోస్టులు ఇక్కడ శాంక్షన్ అయి ఉన్నాయి. రెండు పోస్టులకు ఒక పోస్ట్ మాత్రమే నేను ఫిలప్ అయినాను, ఇంకొక పోస్టు వేకెంట్గా ఉంది. మరి ఇక్కడ స్ట్రెంత్కు అనుగుణంగా క్లాస్ రూమ్స్ లేవు. మరి టీచర్స్ కొరత కూడా చాలా ఉంది. టీచర్సు ఐదు తరగతులకు ఐదుగురు టీచర్స్ ఉండాలి, ప్లస్ ఒక ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ఉండాలి. మరి తరగతి గదులు అందు సరిపోయే విధంగా లేవు. టీచర్సు విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా లేరు. తర్వాత మనకు గ్రౌండ్ అనేది కూడా లేదు. పిల్లలకు మరి మన ప్రభుత్వం ఒక ఆటల పీరియడ్ కంపల్సరీ ఉండాలని నిన్ననే మన మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి పిల్లలకు ఆడుకోవడానికి కూడా ప్లేస్ లేదు. ఇది నూట ఆరున్న స్ట్రెంత్ ప్లేస్ మాత్రము రెండు గుంటలు కూడా లేదు. మరి పిల్లలకు ప్రార్థనా సమయంలో కానీ మధ్యాహ్న భోజనం సమయంలో కానీ మరి చాలా ఇబ్బందికి గురవుతున్నారు పిల్లలు. పిల్లలకి తరగతి గదులు కూడా బాగా విశాలంగా లేవు. రెండు క్లాసులు వరండాలు, మూడు క్లాసులు మూడు తరగతి గదుల్లో రెండు క్లాసులు వరండాలు. వరండా కూడా చాలా చిన్నగా ఉంది, మూడు ఫీట్ల అంతే ఉంది. మరి వరండాలో పిల్లలకు మేము మరి కృత్యాల ద్వారా బోధన అందించాలి కాబట్టి మరి మేము చార్ట్లు పెట్టుకోవడానికి కానీ ఏదైనా టీఎల్ఎం తోటి పిల్లలకు లెసన్ చెప్పాలన్నా కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఇదే ఆఫీస్ రూము, ఇదే థర్డ్ క్లాస్ రూమ్, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలకు చదువు చెప్పడం వల్ల పిల్లల పేరెంట్స్ తోటి మాట్లాడడం కానీ, ఏదన్నా అధికారులు వచ్చినప్పుడు కానీ ఇదే ఆఫీస్ రూమ్ ఇదే క్లాస్ రూమ్ అయ్యేసరికి చాలా ఇబ్బందికరంగా ఉంది. తర్వాత వరండాలో ఒక మేడం లెసన్ చెప్తే ఆఫీస్ రూమ్లకు అంటే పక్క గదులకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి మరి మా ఈ సమస్యను పరిష్కరించాలని మరి గవర్నమెంట్ను కోరుచున్నాము. మాకు ఈ పాఠశాల గ్రౌండ్ చాలా తక్కువగా ఉంది కాబట్టి గ్రౌండ్ను కనీసము ఒక ఎకరం ఒక ఇరవై గుంటలన్న ప్లేస్ ఉండాలి. తర్వాత వాష్రూమ్స్ పిల్లలకి నూట ఆరు మందికి రెండే వాష్రూమ్స్ ఉన్నాయి, అంటే నాలుగు శాంక్షన్ అయినాయి అట కదా, కానీ ప్లేస్ లేక రెండే కట్టిరు. మరి పెద్ద పిల్లలు మాత్రము వాష్రూమ్లు బాత్రూంలోకి వెళ్తున్నారు. చిన్న పిల్లల్ని గ్రౌండ్ బయట అంటే వేరే వాళ్ళ ప్లేస్ అది, ఆ ప్లేస్లో పిల్లలు వాష్రూమ్కి వెళ్తున్నారు. మరి ఒకే టీచర్లు అయినప్పటికీ మరి ఆ పిల్లలు బయటికి మరి బహిర్భూమికి అంటే విసర్జ మలమూత్ర విసర్జన బయటికి వెళ్ళడం జరుగుతుంది. మరి పక్కకే చెరువు ఉంది, ఇటు పక్కకు చెట్లు ఉన్నాయి. పిల్లలకు ఏ విధంగానైనా మరి ప్రమాదము కొంచెం ఉండొచ్చు. కాబట్టి మాకు సరైన తరగతి గదులు, తర్వాత ఆట స్థలాన్ని, తర్వాత టీచర్లను సఫిషియెంట్గా ఉండాలని కోరుకుంటున్నాను.
మీ పేరు?
ఎగ్జిక్యూటివ్. మరి ఈ నూట ఆరు మంది స్టూడెంట్స్కి ఒక్క టీచర్గా నేను ఇక్కడ పనిచేయడం నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మిగతా నలుగురు టీచర్స్ను డిప్యుటేషన్ చేసినప్పటికీ కూడా మరి వాళ్ళకు నెక్స్ట్ ఇయర్ వాళ్ళకు స్ట్రెంత్ పెరిగితే డిప్యుటేషన్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్కూళ్ళకి వెళ్ళిపోతారు. కాబట్టి నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మాకు ఇక్కడ ఫైవ్ ప్లస్ వన్ పోస్టులు శాంక్షన్ చేయగలరు, ఐదు తరగతి గదులను శాంక్షన్ చేయగలరు, ఒక ఆఫీస్ రూమ్ను శాంక్షన్ చేయగలరు. మరి ఈ విధంగా మీకు ఈ మీడియా ద్వారా మీకు తెలియజేయనిది ఏమనగా అంటే మా పాఠశాలకు చాలా స్కూళ్ళలో స్ట్రెంత్ లేదు. మరి చాలా కష్టపడి పేరెంట్స్, ఉపాధ్యాయులు చాలా కష్టపడి ఇంత స్ట్రెంత్ను తయారు చేసినప్పుడు మరి ఆ స్ట్రెంత్కు అనుగుణంగా మనం విద్యా సామర్థ్యాలను డెవలప్ చేయాలి అంటే పిల్లలకు కూడా మౌలికమైన సదుపాయాలు ఉండాలని మాకు ఇప్పించగలరని మరి ఈ విధంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుచున్నాం.